Hi friends, welcome to our channel. ఈరోజు my recipe aloo bonda. ఆలు బోండాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బంగాళదుంప. ముందుగా నేను బంగాళదుంపలు ఒక పావు కిలో తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్న ఒక అల్లం ముక్క. ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. అల్లం కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. బంగాళదుంపల్ని ఇలా ముక్కలు తరిగేసి ఉడకపెట్టుకున్నాను. ఉడకపెట్టుకొని వాటిని ఒక జాలి బుట్టలోకి వేసుకున్నాను. చల్లారినాయి. చల్లారిన తర్వాత తోలు తీసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకుండా నేను ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నాను కుక్కర్లో. ఇలా అన్నిటికీ తోలు తీసుకొని పెట్టుకోవాలి. ఈలోగా నేను ఈ తోలు తీసేలోపు ఒక మందపాటి గిన్నె తీసుకొని దానిలో ఉల్లిపాయలు తిరగమాత వేసుకున్నాను. తాలింపు వేసుకొని ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము వేసుకొని వేయించుకోవాలి. నేను కొద్దిగా ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఓ చిటికెడు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అండి. అలా ఉప్పు వేసుకున్నాను. మగ్గటం కోసమని కొద్దిగా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి తిప్పుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి. నేను మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేసుకోవాలి. ఈ స్మాష్ చేసుకున్నవి ఈ వేగిన ఉల్లిపాయల్లో వేసుకోవాలి. మళ్ళీ మనం ఉల్లిపాయలకి ఇందాక ఈ దుంపలకి తగినట్టుగా రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. మనకు రుచికి తగ్గ కారం వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు ఉడికినవే, ఉల్లిపాయలు కూడా బాగా వేగినాయి కదా. కాసేపు సిమ్లో పెట్టుకొని ఉంచుకొని ఈ కారము ఉప్పు కలిసేలాగా పైకి కిందకి కలిగి పెట్టుకోవాలి.
ఇదిగోండి, ఇలా నేను ఉండలు చేసుకొని పెట్టుకున్నాను. ఈ అంత కూర అంతా చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసుకున్నాను. ఈలోగా నేను శనగపిండిని మన బజ్జీలకు కలుపుకున్నట్టు కలుపుకొని పెట్టుకున్నాను. శనగపిండిని మనం బజ్జీలకు ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి శనగపిండి కూడా. అదిగోండి, నేను ఇలా శనగపిండి కలుపుకున్నాను. బజ్జీలకు ఎలా కలుపుతామో అలానే ఈ ఇందాక రౌండ్గా చేసుకున్న బాల్ని ఈ శనగపిండి కలిపిన మిశ్రమంలో కలిపి ఇలా వేసుకోవాలి. మనం పూర్ణాలు వేసుకుంటాం చూసారా, అలా వేసుకోవాలి. అదిగోండి ఎలా వేసుకున్నానో చూడండి, అలా వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఇవి వేసేటప్పుడు. మనం పూర్ణాలు వేసుకుంటున్నట్టే చూడండి. పిండి కూడా చ మరీ పలచగా కలుపుకోకూడదు. నేను పిండి కలపడం వీడియో మిస్ చేసినట్టున్నాను, అది కనబడలేదు. మనం బజ్జీలకు కలుపుకున్నట్టు కలిపేసుకోవటమే. చూడండి, వెయ్యంగానే గరిటె పెట్టి తిప్పద్దు. ఒక్క నిమిషం అయిన తర్వాత ఒక సైడ్ ఎర్రగా వేగిన తర్వాత తిప్పుకున్నాం అనుకోండి, ఆ బాణకి ఆ బాండలకి ఖర్చుకోకుండా ఉంటుంది, అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, మనం తొందరగా తిప్పేస్తే అతుక్కున్నట్టు ఉంటుంది. చూడండి, వేగినాయి కదా, ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ పెట్టుకొని ఉంచుకోవాలి. చాలా బాగా వస్తున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. అండి అలా అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను ఎప్పుడన్నా ఆలు బొండ చేస్తూనే ఉంటాం మా ఇంట్లో. చాలా బాగా పొంగుతున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇలా పొంగినాయి. దీనిలోకి నేను నిమ్మకాయ కారం చట్నీ చేసుకున్నాను. నిమ్మకాయ కారంతో తింటుంటే అద్భుత, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. అదిగోండి నిమ్మకాయ కారం నేను ఇలా కలుపుకున్నాను. ఇలా ఈ ఆలు బోండాల్లోకి నిమ్మకాయ కారం చాలా బాగుంటుంది. అంతే అండి, నా ఆలు బోండా రెడీ అయిపోయింది. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.